హాయ్ అండి, అందరికీ నమస్తే. మన లాస్ట్ వీడియోలో రాజాపూర్ సెజ్ కోసం మనం వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇది సెకండ్ వీడియో. సో ఇందులో కూడా మ్యాక్సిమం ఎంత కవర్ అయితే అంత కవర్ అయినంత వరకు మనం సెకండ్ వీడియోలో కూడా చూద్దాము. సో దీని తర్వాత ఇంకొక ఇంకొక నెక్స్ట్ వీడియో కూడా రిలీజ్ చేస్తాము రాజాపూర్ సెజ్ కోసం. సో దీన్ని రాజాపూర్ సెజ్ అంటారు అండ్ పోలేపల్లి సెజ్ కూడా అంటారు దీన్ని. సో ఇదంతా కూడా సెజ్ దగ్గర మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చే పబ్లిక్ కానివ్వండి, ఇక్కడ వచ్చే ఎంప్లాయ్మెంట్ కానివ్వండి, సో ఇదంతా ఇది యాక్చువల్గా రెండు వేల ఐదు వందల ఎకరాలు రాజశేఖర రెడ్డి హయాంలో మనకి ఇక్కడ ల్యాండ్ అయితే కేటాయించడం జరిగింది. సో ప్రజెంట్ ఇప్పుడు మనకి వెయ్యి ఎకరాల్లోనే ఇక్కడ సెజ్ అనేది ప్రజెంట్ వర్క్లో నడుస్తున్నాయి. కొన్ని కంపెనీస్లో వెయ్యి ఎకరాల్లో నడుస్తున్నాయి. సో ఇదంతా కూడా మంచి ఎంప్లాయ్మెంట్ అయితే ఇక్కడ ఉన్నారు, జనరేట్ అయ్యి మూడు మూడు లక్షల ఎంప్లాయ్మెంట్ అనేది ఇక్కడ జనరేట్ అయ్యారు. మూడు లక్షల ఎంప్లాయ్మెంట్ అనేది ఇక్కడ జనరేట్ అవడం జరిగింది. సో ఒక్కొక్క షిఫ్ట్కి మనకి వన్ ల్యాక్ ఎంప్లాయ్మెంట్ అనేది ఇక్కడ వెళ్ళడము రావడం జరుగుతుంది, రాకపోకలు అనేవి జరుగుతున్నాయి. సో ఇలాంటి లొకేషన్లో కానీ మనం చూసుకున్నట్లయితే ఇలాంటి హైవే పేసింగ్లో ఉండి హైవే పేసింగ్లో పోలేపల్లి సెజ్ అనమాట. ఇది మనకి బెంగళూరు హైవే అనమాట. ఈ బెంగళూరు హైవేకి ఆనుకుని ఉండే సెజ్ అనమాట. సో ఇలాంటి ఎంప్లాయ్మెంట్ ఎక్కడైతే ఉంటారో మనం చూసుకుంటే ఈ కనెక్టివిటీలను చూసుకొని ఇలాంటి లొకేషన్లు ఎక్కడైనా సరే ఫ్యూచర్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునేటప్పుడు మన మంచి లొకేషన్ చూసుకొని అక్కడ ఎంప్లాయ్మెంట్ చూసుకొని దాన్ని బట్టి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకోవాలి. ఎక్కడైనా మంచి ప్రోడక్ట్ చూసుకొని ఓపెన్ ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. సో ఇది ఈ వీడియో. ఇంకా నెక్స్ట్ ఇంకొక వీడియో కూడా వస్తుంది, మనం రిలీజ్ చేస్తాను. సో అందులో కూడా మనం చూడొచ్చు. సో ఈ వీడియో కంటిన్యూ చేద్దాము. ఇండస్ట్రియల్ కారిడార్ అంటేనే మనకి పొల్యూషన్తో ఉంటాయి, వాటర్ ప్రాబ్లం వస్తుందని అనుకుంటాము. సో ఇక్కడ ఏంటంటే నా జీరో పొల్యూషన్ అనమాట. జీరో పొల్యూషన్తో పెట్టేటివి కంపెనీస్ ఇవన్నీ కూడా. సో ఇలాంటి ఇక్కడ వాటర్ ప్రాబ్లం కానీ అండ్ పొల్యూషన్ ఉండడం కానీ ఇలాంటిది ఏమి ఉండదు. సో జీరో పొల్యూషన్తో పెట్టారు ఇక్కడ ఈ కంపెనీస్ అనేటివి. సో ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఈ కంపెనీలు అనేటివి ఇక్కడ రన్నింగ్లో ఉన్నాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవు ఇక్కడ. సో హండ్రెడ్ పర్సెంట్ మనం లైవ్లో కూడా ఇక్కడికి వచ్చి చూడొచ్చు. సో ఇలాంటి అద్భుతమైన ఇలాంటి పోలేపల్లి సెజ్ దగ్గర, సో ఇలాంటి పోలేపల్లి సెజ్ దగ్గర ఇలాంటి మంచి లొకేషన్లో మనం కానీ ఎక్కడైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే బయట పెట్టిన పార్కింగ్ చూసుకున్నట్లయితే కార్ల పార్కింగ్ కానివ్వండి, బైకుల పార్కింగ్ కానివ్వండి, ఫుల్ పార్కింగ్ అనేది ఇక్కడ మన బయట కనిపిస్తూ ఉంటాయి. అండ్ వీటితో పాటు చూసుకుంటే ఇంటర్నల్లో కూడా కొంచెం పార్కింగ్ ఉంటుంది. సో అది మనం లోపలికి వెళ్ళి షూట్ చేయలేము కాబట్టి బయట నుంచే మ్యాక్సిమం ఎంత కవర్ అయితే అంత కవర్ అయినంత వరకు మనం ఈ షూట్ చేయడం జరిగింది. సో ఈ బయట పార్కింగ్ కానీ లోపల పార్కింగ్ కానీ చూసుకుంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అనేది హ్యూజ్గా ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుంది, మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. సో ఇక్కడ బయట పార్కింగ్ చూసుకున్నా సరే ఇలాంటి ఈ పార్కింగ్ చూస్తేనే మనకి ఎంతమంది పబ్లిక్ అనేది ఈ కంపెనీస్లో జాబ్ చేస్తున్నారు అనేది మనకు తెలుస్తుంది. సో ఈ చుట్టుపక్కల విలేజ్లు నాలుగు విలేజ్లు ఉన్నాయి. ఈ నాలుగు విలేజ్ల్లో కూడా ఏంటంటే వాళ్ళు ఉండడానికి మేరకు ఇల్లులు కట్టుకుంటారు కానీ రెంట్ పర్పస్గా ఎవరు ఇంతవరకు కట్టలేదు. సో ఇక్కడ ఎవరైనా సరే ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడైనా మంచి లేఅవుట్ చూసుకొని వాళ్ళు కానీ ఇమీడియట్లీ కన్స్ట్రక్షన్ చేసి రెంట్కి ఇస్తే మట్టుగా మనకి ఇమీడియట్లీ రెంట్ పర్పస్ అనేది కానీ ఇక్కడ మనం కన్స్ట్రక్షన్ చేసి బిల్డింగ్ కానీ ఇచ్చినట్లయితే ఇమీడియట్లీ రెంట్ పే అవుతుంది మనకి. ఇప్పుడే మనం ఎగ్జిట్ అయ్యాము, సెజ్ నుంచి బయటికి హైవేకి హైవే ఫేసింగ్కి వచ్చాము. సో ఇప్పుడు హైవే ఫేసింగ్ నుంచి మనం ట్రావెల్ అయితే ఒక వెంచర్కి అయితే వెళ్ళబోతున్నాం ఇప్పుడు. సో ఒక వెంచర్ కోసం మనం ట్రావెల్ అవుతున్నాం ఇప్పుడు. ఆ వెంచర్ చూద్దాము, ఈ సెజ్ నుంచి ఎంత దూరం ఉన్నదని చూద్దాము ఒకసారి ట్రావెల్ చేసి. సో మాకు కరెక్ట్గా చూసుకుంటే అండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉన్నది. ఈ సర్కిల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటున్నాము. సో లెఫ్ట్ తీసుకొని ఇగో ఇప్పుడు మనకు కనిపిస్తుంది మట్టి రోడ్లు మనం ట్రావెల్ అవుతున్నాము. సో ఈ ట్రావెల్ అయ్యే రోడ్లోనే మనకి వెంచర్ ఒకటి అయితే ఉన్నది ఇక్కడ, మంచి వెంచరు చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి హైవే ఫేసింగ్ నుంచి వంద మీటర్ల దూరంలో ఒక వెంచర్ అయితే మనం చూడడం జరిగింది ఇక్కడ. చాలా అద్భుతంగా మంచి డెవలప్మెంట్స్ ఇచ్చారు ఇక్కడ. వెంచర్లో మంచి డెవలప్మెంట్స్ అయితే ఇచ్చారు. ఒకసారి మీకు కూడా చూపిస్తాను లైవ్లో చూడండి ఎంత కాంపౌండ్ వాల్ కట్టారు. మంచి గేటెడ్ కమ్యూనిటీగా మంచి కాంపౌండ్ వాల్ బ్రిక్ వర్క్తో మంచి గేటెడ్ కమ్యూనిటీగా చుట్టూ కాంపౌండ్ వాల్ అయితే కట్టడం జరిగింది. ఇంకా కలర్స్ కూడా వేసారు పెయింటింగ్. సో చూస్తుంటే ఇక్కడ ఆర్చ్ అనమాట. ఇది ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తున్నాము. లోపల చూసినట్లయితే వెంచర్ లోపల ఎంటర్ అయ్యాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లోపల అంతా కూడా మనకు కనిపిస్తుంది, అంతా ప్లాటింగ్ చేశారు. And foot park, underground drainage, underground electricity and వీటితో పాటు మనకు వాటర్ లైన్ ప్రతి ప్లాట్కి కూడా వాటర్ కలెక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. చాలా అద్భుతంగా చేశారండి. ఇదంతా కూడా ఒక సిక్స్ సెవెన్ మంత్స్లో కంప్లీట్ చేశారు ఈ డెవలప్మెంట్ అంతా కూడా. అండ్ బీటీ రోడ్స్ చేస్తున్నారు. ఇంకొక వన్ టూ వీక్స్లో బీటీ రోడ్స్ అనేది ఈ మంత్ ఎండింగ్ కల్లా వేస్తారండి. సో బీటీ రోడ్స్ చేశారంటే వీళ్ళు కూడా కొంచెం రేటు ఎక్స్చేంజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరైనా సరే ఇమీడియట్లీ మనం బుక్ చేసుకుందామన్న వాళ్ళు డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు ఇస్తాను, నన్ను నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ మీకు ఇస్తాను, మీరు డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడుకోవచ్చు. అండ్ thank you అండి, thank you so much.